అదే ట్యాబ్లెట్ వేసుకుంటే తగ్గుతుంది. ట్యాబ్లెట్ ఏ రకం ఎట్లుంటే తీయకుంటుందా ట్యాబ్లెట్? చేదుగా ఉంటుంది. అదే చక్కెర అందుకోసమే నేను కూడా అనేది పొద్దున నిద్ర త్యాగం చేయాలి అంటే చదువు మంచిగా వస్తుంది. మీరు ఈ టైంలో పదో తరగతి విద్యార్థులు కాబట్టి నాలుగు గంటలకు లేవాలి. సాయంత్రం తొమ్మిది గంటల నిద్రపోయినా మంచిది. సాయంత్రం సార్ తొమ్మిది గంటలకు నిద్రపోయినా మంచిది. పొద్దున మాత్రం మంచి ఆ నాలుగు గంటలకు లేవాలి. ఎందుకంటే పొద్దున యొక్క వాతావరణం చాలా బాగుంటుంది. పొద్దున ప్రశాంతంగా ఉంటుంది చదువుకుంటే కూడా. ఇప్పటికి కూడా మీ దాంట్లో మాకు చదువుకోవడానికి వస్తలేదు సార్ అని ఏం భయపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు ఈ నెల ఏది? జనవరి. జనవరి అయిపోయింది అనుకుందాం. ఫిబ్రవరి, మార్చ్ రెండు నెలలు ఉంది ఇంకా. సరే, ఒకటే నెల, నెల పదిహేను రోజులు ఉంది అనుకుందాం. ఇంకా ప్రయత్నం చేయండి. చదవడం రాయడం వస్తలేదు సార్ అని ఏం భయపడద్దు. ప్రయత్నం చేయండి. చదువు మంచిగా చదువుకొని పాస్ అయిపోతుంది. ఓకేనా? ఇంకోటి వెనుకబడినటువంటి.